శ్రీ అస్ట్రాలజీ రోజు రాశి ఫలాల్లో సింహరాశి వారికి శక్తివంతమైన శుభదినం శుక్రవారం. ఉత్తరాయణంలో పుష్యమాసమయందు నవమి తిథి, నక్షత్రం భరణి నక్షత్రం. చంద్రుడు సింహరాశికి తొమ్మిదవ స్థానంలో చంద్రుడు గురువుతో కలిసి శుభకర స్థానంలో ఉండడం వల్ల వీళ్ళు చేసే ప్రతి ప్రయత్నంలోనూ మంచి సులభకరంగా జరగడానికి గ్రహాల యొక్క సహకారం అందించబడుతూ ఉంటుంది. అలాగే ఒక శక్తివంతమైన గ్రహం ఐదవ స్థానంలో చేరినందువల్ల మనోధైర్యం, పూర్వ పుణ్యం, మీకు ఉన్న ఎక్కువగా మానసిక ఒత్తిడి తగ్గిపోయే అవకాశాలు కూడా ఉంటుంది. ఎక్కువగా ఇతరుల గురించి మీరు ప్రయత్నం చేస్తున్న ప్రతి విషయంలోనూ బాధాకరం జరగడానికి కూడా అవకాశాలు ఉంది. కుటుంబంలో చిన్నపాటి కలతలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. తగు జాగ్రత్త తీసుకోండి. పిల్లల విషయాల్లో అత్యంత జాగ్రత్త తీసుకోవలసిన సమయం ఆసన్నమైంది. వాళ్ళ విద్యని వాళ్ళకు సహకరించుకొని వాళ్ళకు మంచి విద్యని మీరు ప్రోత్సహించి ముందుకు తీసుకొని పోయే పరిస్థితి ఏర్పడింది. చాలామంది పిల్లలు వాళ్ళ విద్య విషయంలో ఆటంకాలు పెట్టుకొని ఇతర యాక్టివిటీస్లోకి వెళ్ళి చాలా ఇబ్బందులు పెట్టుకుంటారు. ఒక తల్లిదండ్రులు గమనంతో వాళ్ళకి ఇప్పుడు మంచి రోజులు వచ్చినాయి, ఖచ్చితంగా వాళ్ళు బాగా చేయగలిగినామంటే వాళ్ళు మంచి స్థాయిలో ఎదగడానికి అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి వాళ్ళు అనుకున్న స్థాయిలోకి పదవిని అలంకరించే స్థానం ప్రారంభమైనది. కొన్ని అడ్డంకుల్లో ఉద్యోగం చేస్తున్న వారు, ఇతరుల వల్ల ఇబ్బందులు పడుతున్న వారు కూడా బయటపడడానికి అవకాశం ప్రారంభమైనది. ఇంకా మీరు తొందర తొందరగా మంచి స్థాయిలో ఎదగడానికి అవకాశం ఉంటుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ధన ప్రవాహం స్టార్ట్ అవబోతుంది. ఇంకా ధనాన్ని రెట్టింపు సంఖ్యలో ఉద్యోగంలో జీత బాధ్యతలు పెరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. స్త్రీలకి ప్రత్యేకించి మనోధైర్యం ఏర్పడిపోయిన సంఖ్య ఐదు ఐదవ స్థాయి ఐదవ స్థానంలో మూడు గ్రహాల అధికార స్థానంలో రావడం వల్లనే స్త్రీలకు ప్రత్యేకించి శుభకరంగా ఉంది. వీళ్ళు ఏ ఏ రంగంలో ఎంచుకున్న విద్య, ఉద్యోగం, వ్యాపార రంగం మూడు విషయాల్లో వీళ్ళకు కలిసి వచ్చిన అవకాశాలు ఎక్కువగా ఉంది. శుభగ్రహాల అనుగ్రహం ఉన్నా ఏదో తెలియని ఒక చిన్నపాటి ఇబ్బందులతో మానసిక ఒత్తిళ్లతో ఉంటారు. ఎంత ఉత్సాహంగా ఉన్నా ఏ కార్యక్రమం చేయాలని మీరు తుది పోరుకు మీరు ప్రారంభించినా ఎక్కడో చిన్న ఇబ్బందులు ఉంటాయి. అది కొన్ని గ్రహాల వల్లనే ఇబ్బందికరం ఉంది. అలాగే సింహరాశి వారు ఆర్థికంగా ఎక్కువగా కోల్పోయిన వాళ్ళు తిరిగి మళ్ళీ పునఃప్రారంభమయ్యే గ్రహాలు ప్రారంభమవడం వల్ల మీరు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కష్టపడాలి, ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చెయ్యాలి. తొందరపాటు నిర్ణయంతో స్నేహితులు నమ్ముకొని ఇబ్బందులు పడిన వాళ్ళు కొద్దిగా మంది ఉంటారు. న్యాయ నిర్ణేతంగా మనసు రీతిగా ఉత్తమ ఫలితాన్ని ఎదురు చూసిన వాళ్ళకు కష్టాలు ఉండడం సహజంగానే. గ్రహాల యొక్క నక్షత్రాలు మకా నక్షత్రం అధికారకంగా భావాలు కలిగి ఉంటాయి. అలాగే ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే పూర్వ ఫల్గుని నక్షత్రం, పుబ్బా నక్షత్రం వాళ్ళు అధికార స్థానం దక్కించుకునే అవకాశాలు కూడా ఉంది.